హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Nazeer. ఈరోజు అయితే మనం చూడబోతున్నామండి గుంటుపల్లిలో వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే చూస్తున్నాం. ఇది బ్యాంక్ ఆక్షన్లో రావడం జరిగిందండి. ఇరవై ఐదు లక్షల రూపాయల ప్రాపర్టీ అనమాట. సో ఈ ప్రాపర్టీ చూడబోయే ముందు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే మరిన్ని వీడియోస్ అయితే మీ ముందు తీసుకొస్తాను. అట్లాగే Facebook కానీ ఇన్స్టాగ్రామ్ కానీ చూసినట్లయితే మాత్రం ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి గుంటపల్లిలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. పన్నెండు వందల ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది. సెకండ్ ఫ్లోర్ ఈస్ట్ ఫేస్లో అయితే మీకు ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆప్షన్ ద్వారా సేల్కి రావడం అయితే జరిగిందండి. ప్లింత్ ఏరియా అయితే థౌజండ్ వరకు అయితే ఉంటుంది. అన్డివైడెడ్ షేర్ మనకి నలభై ఆరు గజాలు అయితే రాస్తున్నారు. మీకు ఈ ప్రాపర్టీ అపార్ట్మెంట్ సెగ్మెంట్ అండి, గ్రూప్ హౌస్ అయితే కాదు. కన్స్ట్రక్షన్ అయితే ఎనిమిది సంవత్సరాలు అయితే అవుతుంది. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ సౌకర్యం అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ప్రాపర్టీ కనుక మీరు విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీని విజిటింగ్ అయితే చేపిస్తారండి. బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయగలరు. Thank you for watching R B properties.